ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మొంథా తుఫాను తీరం దాటడంతో ఏపీకి ముప్పు తొలగింది. కలెక్టర్లతో మరోసారి సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపై అధికారులు, మంత్రులకు పలు సూచనలు చేశారు. తుఫాను ప్రభావం నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం 72 గంటల పాటు సుదీర్ఘంగా పనిచేసింది. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేశ్, హోంమంత్రి అనిత నిరంతరాయంగా సమీక్షలు నిర్వహించి అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారు. దీంతో చాలా వరకు ప్రాణ నష్టం తగ్గింది. ప్రభుత్వం పనితీరుపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ ఉన్నారు. రాజేష్, చెప్పండి, మరి తుఫాను ముప్పు తొలగినట్లయినా ప్రభుత్వం చేపట్టిన చర్యల పట్ల ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
రైట్ మహిజా, ఏదైతే ఈ మొంథా తుఫాన్కి సంబంధించి అయితే చాలా ప్రభావం ఉంటుందని ముందుగా నాటు వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రభుత్వం అనేది చాలా సీరియస్గా పనిచేసిందని చెప్పుకోవచ్చు. సుదీర్ఘంగా అటు 72 గంటల పాటు అటు CM Chandrababu, deputy CM Pawan Kalyan, అలాగే మంత్రి లోకేశ్, అనగాని సత్యప్రసాద్ కావచ్చు, హోమ్ మినిస్టర్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా సుదీర్ఘంగా సీరియస్గా పనిచేశారు. ఇక ఈ వయసులో కూడా దాదాపు 72 గంటల పాటు సచివాలయంలోనే సీఎం చంద్రబాబు ఉన్నారు. పూర్తిగా ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహించడం, ప్రతి గంటకి వాతావరణానికి సంబంధించిన అప్డేటు, ఈ తుఫానుకు సంబంధించిన ప్రభావం మొత్తం ఆ రిపోర్ట్ తెప్పించుకొని అధికారులను అలర్ట్ చేయడంతో చాలా వరకు కూడా ఈ మొంథా తుఫానుకు సంబంధించి ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. అటు ఆ ప్రజలు కూడా ప్రభుత్వం చేస్తున్న చర్యలకు సంబంధించి కావచ్చు, ముందస్తు చర్యల వల్ల చాలా వరకు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే హుదూద్ స్థాయిలో ఈ తుఫాను వచ్చిందని ముందుగానే అటు ఆ వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పూర్తిగా అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. 3 రోజుల నుంచి కూడా అటు అందరు అధికారులను అలర్ట్ చేయడంతో పాటు ప్రత్యేకంగా జిల్లాకి నోడల్ ఆఫీసర్ని నియమించడం, పూర్తిగా సహాయక చర్యలు ఏర్పాటు చేయడం, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అంటే అన్ని రకాల శాఖల అధికారులు అనేది గ్రామ స్థాయిలో పనిచేశారు. పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వాతావరణానికి సంబంధించిన అప్డేట్స్ని అందజేయడంతో పాటు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం, అక్కడికి వాళ్ళకి కావాల్సిన ఆహారం కావచ్చు, మిగిలిన పాలు పండ్లు కూడా ఇవి ఇచ్చేసి అటు ఇవ్వడంతో పాటు అటు గర్భిణీ స్త్రీలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా 3 రోజుల పాటు సుదీర్ఘంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేసిందని చెప్పుకోవాలి. ఇక ఈ మొంథా తుఫాన్కి సంబంధించి మరొక 2 రోజుల పాటు కూడా ఇలాగే యంత్రాంగం పనిచేయాలంటూ కూడా ఇటు సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరి కొద్దిసేపటి క్రితం మరోసారి అటు జిల్లా కలెక్టర్లతో కూడా సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏదైతే ఇది రాత్రి 11:30 టైంలో కూడా తీరం దాటిన తర్వాత దీన్ని చాలా వరకు ఇది బలహీన పడిందని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని తీర ప్రాంతాల్లో దీని ప్రభావం ఉన్న నేపథ్యంలో అక్కడ సిబ్బందిని కూడా పూర్తిగా అలర్ట్ చేశారు.
విద్యుత్తుకు సంబంధించి ఎక్కడైతే నష్టం జరిగిందో అక్కడ వెంటనే కూడా వాటిని విద్యుత్తుని పునరుద్ధరించడానికి ఆ 10,000 మంది సిబ్బందిని కూడా ప్రత్యేకంగా ఆ డిపార్ట్మెంట్ నుంచి కూడా పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళతో పాటు అటు ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా రంగంలోకి దిగింది. దాదాపు 30 మంది సభ్యులు ఉండే ఈ టీం అనేది మొత్తం 11 జిల్లాల్లో కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్ళినాయి. పూర్తిగా అటు రోడ్లకు సంబంధించి మరమ్మతులు చేయడంతో పాటు ఎక్కడైతే చెట్లు పడిపోయినాయో ఆ చెట్లను కూడా ఎప్పటికప్పుడు తొలగించి పూర్తిగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అయితే ఆంధ్రప్రదేశ్ యంత్రాంగం పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. దాని మీద అటు మరి మధ్యాహ్నం తర్వాత కూడా ఈ ఏదైతే ఈ తీర ప్రాంతాల్లో ఉన్నాయో ఆ తీర ప్రాంతాల మీద కూడా అటు సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఎలాంటి విపత్తులు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది అనేది కూడా అటు చెప్పడంలో అటు సీఎం చంద్రబాబు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అటు సీఎం చంద్రబాబు ముందస్తు చర్యలతో కావచ్చు, ముందస్తు చూపు వల్ల చాలా వరకు ఆంధ్రప్రదేశ్కి అనుకున్నంత స్థాయిలో అయితే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదు. కేవలం ఇప్పటివరకు ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం కేవలం ఇద్దరు మాత్రమే ఇందులో చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా పంటలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా అటు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. దాదాపు 1.35 లక్షల హెక్టార్లు కూడా కొంత పంట నష్టం జరిగినట్టుగా కూడా ప్రభుత్వం అంచనా వేసిన నేపథ్యంలో అటు రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే ఇవాళ రేపు కూడా ఈ తుఫాన్ ప్రభావం ఉంటుంది కాబట్టి వెంటనే ఈ 2 రోజుల పాటు గ్రామ స్థాయిలో పర్యటించే అధికారులు పంట నష్టం అంచనా వేయాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఏదైతే పూర్తిగా అయితే అనుకున్న స్థాయిలో ఈ మొంథా తుఫాన్కి సంబంధించి పెను విధ్వంసం సృష్టించి దాని అనుకున్న నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న చర్యలతో చాలా వరకు నష్టం తగ్గిందని చెప్పుకోవాలి. ఇక అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు దీని గురించి పర్యవేక్షించడంతో పాటు అటు ప్రత్యేకంగా నరేంద్ర మోదీ కూడా ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు కలిగినా కూడా పూర్తి సపోర్ట్ చేస్తామని చెప్పడంతో పాటు అవసరమైతే ప్రత్యేకంగా ఆర్మీని కూడా రంగంలోకి దించుతామని చెప్పడం, అలాగే హెలికాప్టర్లు కూడా అందుబాటులో ఉంచే విధంగా కూడా అటు కేంద్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసిన నేపథ్యంలో చాలా వరకు అనేది ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభావం చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా అయితే మరి కొద్దిసేపట్లో ఆయన ఏరియల్ సర్వే నిర్వహించి పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా మేము ఉన్నామంటూ ధైర్యం చెప్పే విధంగా కూడా అటు సీఎం చంద్రబాబు ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే రాత్రి 11:30 వరకు కూడా ఆయన సచివాలయంలో ఉండడంతో పాటు ఉదయం మళ్ళీ కాన్ఫరెన్స్ పెట్టడం, పూర్తిగా ఇంకొక 2 రోజులు దీని మీద ప్రజలకు అందుబాటులో ఉంటామంటూ కూడా అటు చెప్పారు. అంటే పూర్తిగా విపత్తులకు సంబంధించి ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ఎదుర్కొంటామనేది కూడా అటు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అటు కూటమి ప్రభుత్వంలో అటు జనసేన దాంతోపాటు బీజేపీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండటం, అటు టీడీపీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అందుబాటులో ఉంటాం. అంటే కూటమి నాయకులు కూడా ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రజలకి ప్రభుత్వం తీసుకున్న చర్యలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కావచ్చు, సహాయక చర్యల్లో పాల్గొనడం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక యూనిటీగా చేయడంతో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పెనుముప్పుకు సంబంధించి చాలా వరకు కూడా నష్టం తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇలా కూటమి ప్రభుత్వం పనిచేయడం వల్ల చాలా వరకు తమకు ఎలాంటి నష్టం జరగట్లేదంటూ కూడా అటు ప్రభుత్వానికి సంబంధించిన పనితీరు మీద అటు ప్రజలు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రభుత్వం తీసుకున్న చర్యలకు సంబంధించి వాయిస్ కాల్స్, మెసేజ్లు పెట్టడం, పూర్తిగా అధికారులు అందుబాటులో ఉన్నారా లేదని చెప్పి అటు అధికారులను ఆదేశించడంతో పాటు అటు ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం, పూర్తిగా అటు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అన్ని రకాల సేవలను కూడా ప్రజలకు కావాల్సిన సేవలను అందుబాటులో ఉంచడం. అంటే ఈ పరిణామాలు మొత్తం చూసుకుంటే దాదాపు ప్రభుత్వం అనేది ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల చాలా వరకు అనుకున్న స్థాయిలో అయితే ప్రాణ నష్టం జరగలేదని చెప్పుకోవచ్చు. అటు ప్రభుత్వం పనితీరు మీద కూడా ప్రజలు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా పూర్తిగా ఇది బలహీనపడుతుంది కాబట్టి తుఫాను వెంటనే సహాయక చర్యల్లో పాల్గొనే విధంగా కూడా అధికారులకి మరోసారి ఆదేశాలు జారీ చేశారు. రేపు సాయంత్రం వరకు కూడా అధికారులు అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటారు. ఇక పునరావాసాలకు సంబంధించిన ఏదైతే మహిళలు ప్రజలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా ఆ ప్రభుత్వం తరపున అటు బియ్యంతో పాటు కొంత నగదు ఇవ్వటం, పూర్తిగా సహాయక చర్యలు చేపట్టడంలో ప్రజలైతే సక్సెస్, ప్రభుత్వం అయితే సక్సెస్ అయిందనే అటు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకో 24 గంటల పాటు దీని ప్రభావం ఉంటుంది కాబట్టి వాళ్ళు అధికారులు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా కూడా సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. మహిజా.
Right Rajesh, thank you.